మనము తరచుగా వినేటువంటి పదము కిడ్నీ స్టోన్స్ అని పేర్కొనడం జరుగుతుంది. అదే మూత్రపిండం లోపల రాళ్ళు ఏర్పడడం అని అంటాము. ఈ మూత్రపిండం లోపల రాళ్ళు ఎందుకు ఏర్పడతాయి అని అంటే సాధారణంగా మానవుడు తీసుకోవాల్సినటువంటి మోతాదులో నీరు తీసుకోకపోవడం కారణంగా నిర్జలీకరణ ప్రక్రియ అనేటువంటి జరుగుతుంది, డీహైడ్రేషన్ అనేటువంటి జరుగుతుంది. ఈ నిర్జలీకరణ ప్రక్రియ కారణంగా మనకి మూత్రం ద్వారా బయటికి వెళ్ళాల్సినటువంటి లవణాలు ఏవైతే ఉన్నాయో ఆ లవణాలు అనేటువంటివి సరిగ్గా బయటికి వెళ్ళవు. బయటికి వెళ్ళని కారణంగా ఆ లవణాలన్నీ గడ్డగట్టి రాళ్ల రూపంలో మనకి కిడ్నీల రూపంలో ఉండిపోవడం జరుగుతుంది. సో ఈ విధంగా కిడ్నీ లోపల ఉండిపోయినట్లయితే కిడ్నీల యొక్క క్రియాత్మక మరియు నిర్మాణాత్మక ప్రమాణాలైనటువంటి మూత్రనాళికలు అని చెప్పడం జరిగింది. ఏవైతే నెఫ్రాన్స్ ఉన్నాయో ఆ నెఫ్రాన్స్ అనేటువంటివి కిడ్నీల యొక్క క్రియాత్మక నిర్మాణాత్మక ప్రమాణాలు అని చెప్పడం జరిగింది. ఆ నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణాలు అనేటువంటివి సరిగా పనిచేయవు. ఎప్పుడైతే కిడ్నీలో రాళ్ళు అనేటువంటి ఏర్పడతాయో ఈ నెఫ్రాన్స్ అనేటువంటివి సరిగా పనిచేయవు. ఫైనల్గా కిడ్నీ ఫెయిల్యూర్కి లీడ్ చేస్తుంది. కాబట్టి ఈ నిర్జలీకరణ ప్రక్రియను నిర్మూలించి మనము ఈ లవణాలు ఏర్పడడాన్ని కూడా నిర్మూలించవచ్చు. లవణాలు ఏర్పడినట్లయితే అంటే ఉన్నటువంటి లవణాలు ఏవైతే ఉన్నాయో మూత్రంలో ఉన్నటువంటి లవణాలు నీటిలో కరిగిపోయి బయటికి వెళ్ళిపోతే ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మనము నీరు అనేటువంటి అధిక మొత్తాదులో తీసుకోవాలి. మరి ఈ లవణాలు ప్రధానంగా చూసినట్లయితే ఈ రాళ్ళ యొక్క రసాయనికంగా ఈ రాళ్ళు అనేటువంటివి రసాయనంగా ఈ రసాయనికంగా ఈ రాళ్ళు అనేటువంటివి కాల్షియం ఫాస్ఫేట్ మరియు కాల్షియం ఆక్సాలేట్ అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి.